Hi friends, welcome back to our channel. So మునగ పూత చూడండి ఎలా ఉందో, విపరీతమైన పూత అనమాట. సో 3 చెట్లకు అలానే ఉందండి. సో ఇక్కడ చూడండి, కనిపిస్తుందా? అండ్ ఈ చెట్టుకి కూడా అలానే ఉంది, ఫుల్గా ఉందన్నమాట పూత అయితే. సో మాకు 1 ఇయర్ మొత్తం కాయలు అనేవి నాన్ స్టాప్గా అవుతూనే ఉంటాయి అన్నమాట మాకైతే. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి అసలు. మీరు కూడా కొంచెం ప్లేస్ ఉంటే పెంచుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిది అనమాట. మునగాకు మంచిదే, మునగ పూతతో కూడా రెసిపీస్ అనేవి చేస్తారనమాట, స్నాక్స్ రెసిపీస్. సో మునక్కాయలు కూడా హెల్త్కి చాలా అంటే చాలా మంచిదన్నమాట. సో మీరు కూడా పెంచుకోండి, ఓకేనా? వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.